ఇవాళ వైసీపీ నాయకులు చేసిన నిరసనలో రైతులు ఎక్కడా లేరు. వైసీపీ నాయకులు శుక్రవారం ధర్నాలు ఎవరి కోసం? వైఎస్ జగన్ కోర్టు వాయిదాలు తప్పించుకునేందుకే శుక్రవారం ధర్నాలు చేస్తున్నాడు. 6 నెలలు కనిపించకుండా పోయిన వైసీపీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఇవాళ రైతుల కోసం ఉత్పత్తి ధర్నాలు చేస్తున్నారు. వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు ఒక్కరు కూడా రైతుల గురించి మాట్లాడడం లేదు. రైతు ద్రోహి వైఎస్ జగన్. వైసీపీ ప్రభుత్వంలో జగన్ రైతులను పూర్తిగా విస్మరించారు. మాది రైతు సంక్షేమ ప్రభుత్వం. ఎమ్మెల్యేలను, కార్యకర్తలను కాపాడుకోవడం కోసమే ఈ నిరసనలో.
ఇన్పుట్ సబ్సిడీలు కూడా అధికారులు నివేదికలు పంపించడం జరిగింది. ఖచ్చితంగా వాటిని కూడా చంద్రబాబు గారు పరిశీలిస్తారు.
Cine hero Allu Arjun arrest వెనక చంద్రబాబు నాయుడు హస్తం ఉందని అంబటి రాంబాబు, లక్ష్మీపార్వతి విమర్శిస్తున్నారు.
పని చేయకపోయినా చంద్రబాబు నాయుడే కారణం అంటారు. దానికి మనం ఏం చేస్తామన్నా?
సార్, డిప్యూటీ స్పీకర్ అన్నారు, ఈ శుక్రవారం అరెస్టులు ఏంటి అని. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ శుక్రవారం అరెస్టులు చూసాం. ఆయన ట్వీట్ చేశారు కూడా.
ఎవరు?